హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga motivation. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. దీనికి ఆన్సర్ మాత్రం ఖచ్చితంగా మీరే చెప్పాలండి. ఎందుకంటే ఇటువంటి ఆడవాళ్ళని ఏ జంతువుతో పోల్చాలో నాకైతే అర్థం కావట్లేదు. మీరే విని చెప్పండి. ఒక పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి స్త్రీ భర్తతో గొడవపడి ప్రియుడితో వెళ్ళి పెళ్లి చేసుకుంటుంది ప్రియుడిని. ఆ ప్రియుడు తన భార్యని, ప్రియురాల్ని చిన్నిల్లు పెద్దిల్లులాగా సమానంగా చూసుకుంటూ ఇద్దరికి ప్రేమను పంచుకుంటూ వస్తున్నాడు. అయితే ఈ ఇద్దరు పిల్లలున్నట్టు తల్లి సడన్గా చనిపోతుంది. అప్పుడు ఈ ప్రియుడు ఏం చేస్తాడు? నాకు నా ప్రియురాలకు పుట్టిన పిల్లలైతే నా పిల్లలు అవుతారు, నాకు నా భార్యకు పుట్టినటువంటి పిల్లలైతే నా పిల్లలు అవుతారు, వీళ్ళు నా పిల్లలు ఎలా అవుతారు అని చెప్పేసి ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకెళ్ళి అనాథాశ్రమంలో జాయిన్ చేసింది. ఇటు ఈ ఇద్దరు పిల్లల తండ్రి భార్య చనిపోయింది కదా, వేరే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నాడు. ఇటు ప్రియుడు తన భార్య పిల్లలతోటి హ్యాపీగా ఉన్నాడు. తల్లి చనిపోయింది. ఇక్కడ అన్యాయమైంది ఎవరు? ఆ ఇద్దరు పిల్లలే కదా. తన సుఖం కోసం, తన సంతోషం కోసం ప్రియుడి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఆ పిల్లలు ఎటూ కాకుండా అయ్యారు. తన సుఖ సంతోషాల కోసం అక్కడ పిల్లల్ని బలి చేసింది. భార్యాభర్తలు సరిగా లేకపోతే పోల్చడానికి ఎన్నో జంతువులు ఉన్నాయండి. కానీ తన సుఖ సంతోషాల కోసం పిల్లల్ని బలి చేసినటువంటి అటువంటి ఆడవాళ్ళని పోల్చడానికి ఏ జంతువు కూడా నాకైతే తెలిసిలేదండి. ఎందుకంటే ప్రతి ఒక్క జంతువు కూడా తన పిల్లల పట్ల తల్లి ప్రేమను ఖచ్చితంగా నిర్వహిస్తుంది, ఒక్క మనిషి తప్ప. ఇలాంటి ఆడవాళ్ళని పోల్చడానికి కూడా ఎటువంటి జంతువు లేదండి నాకు తెలిసి. అయినా మీరు ఇంత సుఖాలు కావాలనుకున్న వాళ్ళు పిల్లల్ని కనకండి. భార్యాభర్తలు సక్రమంగా ఉంటాము, మా బాధ్యతలను నిర్వహిస్తాము అనుకున్న వాళ్ళు మాత్రమే పిల్లల్ని కనండి. భర్త దావ భర్తది, భార్య దావ భార్య చూసుకునే వాళ్ళు పిల్లలు ఏం పాపం చేశారండి? పిల్లలు అనవసరంగా బలి అయిపోతున్నారు కదా. కాబట్టి మీరు సక్రమంగా ఉంటామనుకున్నప్పుడే పిల్లల్ని కనండి. అసలు పెళ్ళైన ఆడవాళ్ళు పెళ్లి తర్వాత చేయకూడనటువంటి 3 తప్పుల గురించి చెప్పనా? అందులో నెంబర్ 1, పెళ్లి తర్వాత ఫ్రెండ్స్, రిలేటివ్స్ అంటూ వేరే వాళ్ళ ఇళ్లలో ఎక్కువ రోజులు స్టే చేయకూడదు. నెంబర్ 2, మగవాళ్లతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, కానీ అది మితంగా ఉండాలి. ఎక్కువ చనువుగా ఉండటం, మన భర్తల దగ్గర నమ్మకాన్ని కోల్పోయే విధంగా ఎక్కువ క్లోజ్గా ఉండకూడదు. మగవారి స్నేహాలు సాధ్యమైనంత వరకు తగ్గించాలి. ఇక నెంబర్ 3, మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆడవాళ్ళు, భార్యలు భర్త యొక్క పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. భర్తకి దాని యొక్క అర్థమయ్యే విధంగా నేను ఇక్కడికి వెళ్తున్నానని పర్మిషన్ తీసుకునే వెళ్ళాలి. ఒకవేళ ఒప్పుకోలేదనుకోండి, ప్రేమగా ఒప్పించి వెళ్ళాలి. అంతేకాని చెప్పకుండా వద్దన్నా కానీ వెళ్ళటం, ఇలాంటివే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలే చిలికి చిలికి గాలివాన్లయ్యి విడిపోయి పిల్లల్ని అనాథలు చేసేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అలాగే భార్యలో ఉండకున్నటువంటి 3 లక్షణాలు చెప్తాను. ఇవి కనుక ఉంటే భర్త జీవితంలో ఎదగలేడు, నరకాన్ని చూస్తాడు. నెంబర్ 1, భర్త ఏ మాట మాట్లాడినా కానీ అందులో విపరీత అర్థాలు తీస్తూ, సనుగుతూ, కోపంతో ఊగిపోతూ ఉంటారు. ఇలా చేస్తే భర్త పరిస్థితి గందరగోళం అవుతుంది, జీవితంలో ఎదగలేడండి, నరకాన్ని చూస్తాడు. నెంబర్ 2, భర్తకి ఇష్టం లేనటువంటి పనులు, అశాంతిని కలిగించేటటువంటి పనులు చేయటం వల్ల భర్త పరిస్థితి గందరగోళంగా మారుతుంది. అతనికి ఏమీ అర్థం కాడు. ఏం చేస్తున్నాము, ఏం చెయ్యాలో కూడా అర్థం కాక జీవితంలో ఎదగలేడు. ఇక నెంబర్ 3, నాలుక అదుపులో లేనటువంటి స్త్రీ. నాలుక అదుపులో లేనటువంటి స్త్రీ ఎంత మాట పడితే అంత మాట, ఏ మాట పడితే ఆ మాట మాట్లాడటం వల్ల భార్యాభర్తల బంధం పలుచబడి తెగిపోతుంది. దీనివల్ల పిల్లలు అనాథ పిల్లలు అయిపోతారు. తల్లి తండ్రి ఎప్పుడు ఉండాలి ఇద్దరు పిల్లలకి ఎప్పుడు కూడా. ఇలాంటి భార్య దొరికితే భర్త పరిస్థితి నరకమేనండి. అటువంటి నాలుక అదుపులో లేనటువంటి స్త్రీలు ఇంటి పక్క వాళ్ళతో, ఇంటి వెదురుకు వాళ్ళతో, కనపడ్డ వాళ్ళతో నల్లా గొడవ పెట్టుకొని పిల్లలకి, భర్తకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కాబట్టి భార్యలో ఈ 3 లక్షణాలు ఉండకూడదు. భార్య ఆడవాళ్ళు అంటేనే శాంత స్వరూపంలో ఉండాలి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, భార్య అయినా భర్త అయినా సరే ఇవ్వాల్సిన సమయంలో మనం విలువ ఇవ్వకపోతే మనం విలువ ఇద్దామనుకున్న సమయానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు. అది భార్య అయినా భర్త అయినా సరే. ఎందుకంటే ఆత్మాభిమానం ఒకటి ఉంటుంది. కాబట్టి భర్తకైనా భార్యకైనా ఇవ్వాల్సిన సమయంలో ప్రేమ, ఆప్యాయత, అనురాగం, విలువ లాంటివి ఇస్తూ ఉండండి. అలాగే భార్యాభర్తల మధ్య ఎటువంటి మనస్పర్ధలున్నా, విభేదాలున్నా, ఏమున్నా సరే అవి మీ ఇద్దరి మధ్య ఉండాలి, నాలుగు గోళ్ల మధ్య ఉండాలి. పిల్లల ముందు పొరపాటును కూడా మీరు గొడవ పడకండి. భార్యని తప్పకుండా భర్త సమర్థించి తీరాల్సిందే పిల్లల ముందు. భర్తని భార్య సమర్థించి తీరాల్సిందే పిల్లల ముందు. ఇద్దరిని కూడా ఒకరినొకరు గౌరవించుకొని తీరాల్సిందే. మీ మధ్య ఏమైనా తేడాలున్నాయా? సమస్యలున్నాయా? తలుపులు వేసుకోసుకోండి. పిల్లలు చూడకుండా నాలుగు గోడల మధ్య కొట్టుకోండి, తిట్టుకోండి, ఎవరు చూడట్లేదు అనిపిస్తే కాళ్ళు పట్టేసుకోండి, తప్పేం లేదు. భార్యాభర్తల మధ్య కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఇవన్నీ కామన్ అండి. పిల్లలు లేనంత వరకే. పిల్లల ముందు మీరు ఒకరినొకరు మాటలు అనుకున్నారు అంటే ఒకళ్ళు కాదు ఇద్దరు లోకువైపోతారు. ఒక్కసారి పిల్లల ముందు మీరు తగాదాలు పెట్టుకోవడం స్టార్ట్ చేశారనుకోండి, వాళ్ళు ఏమంటారు తెలుసా? వాళ్ళ టైం వచ్చినప్పుడు, ఏ నువ్వు అనలేదా అమ్మని, ఏ నువ్వు అనలేదా నాన్నని, నేనంటే తప్పేంటి, ఉన్నదే కదా అన్నాను, మీరు అన్నదే కదా అన్నాను అంటూ ఎంత లావు మాట పడితే అంత లావు మాట తల్లిని అంటాడు, తండ్రిని అంటాడు. ఇద్దరి మధ్య ఎన్ని విభేదాలైనా సరే పిల్లల విషయానికి వచ్చేసరికి ఏకతాటి మీద ఉండాలి భార్యాభర్తలు ఎప్పుడు కూడా. అప్పుడే పిల్లలు చెప్పిన మాట వింటారు. మీరిద్దరు ఒకటే మాట మీద ఉన్నారనుకోండి, మేమెప్పుడు అలాంటి మాటలు మాట్లాడలేదు, మాట్లాడడం కూడా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని గట్టిగా మాట్లాడారనుకోండి, పిల్లలు ఖచ్చితంగా మీ దారిలోకి వస్తారు, చెప్పినట్టు వింటారు, పద్ధతిగా పెరుగుతారు. అలాగే ప్రతి విషయంలో ఆడవాళ్ళని తప్పు పట్టడం కాదండి, మగవాళ్ళు కూడా భార్య మీద పంతాన్ని, అధికారాన్ని కాదండి, కాస్త ప్రేమ చూపించండి చాలు. మీరు చెప్పిందల్లా చేస్తుంది, మీ దావలోకి వస్తుంది ప్రతి ఆడది కూడా. స్త్రీ తన పుట్టింట్లో 20 సంవత్సరాలు మాత్రమే ఉంటుందండి, మిగతా పూర్తి జీవితాన్ని అత్తింట్లోనే గడపాలి. అలాంటి ఇల్లు ఆమెకి ఆలయంలా లేకపోయినా పర్లేదండి, కారాగారంలా మాత్రం ఉండకూడదు. భార్య అయినా భర్త అయినా సరే పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా ప్రేమించుకోవాలి. ప్రేమిస్తే ఓపిక ఉండాలి, ప్రేమిస్తే అర్థం చేసుకోవాలి, ప్రేమిస్తే జీవితాంతం వారితోనే ఉండాలి, ప్రేమిస్తే ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి, ప్రేమిస్తే ఎవరి కోసమో వారిని దూరం చేసుకోకూడదు. జీవితాంతం భార్యాభర్తలు కలిసి ఉండాలి. పిల్లలైనా సరేనండి, పెళ్లిళ్ళు అయిపోయాక అబ్బాయిలైనా సరే, అమ్మాయిలైనా సరే పెళ్ళిళ్ళు చేసుకొని జాబుల కోసమో ఎక్కడికో ఉండి వెళ్ళిపోతారు. కానీ భర్తకు భార్య, భార్యకు భర్త మాత్రమే తోడుంటారు. ప్రియురాలు కోసము, ప్రియుడు కోసము ఇలా భార్యలు భర్తలు వెళ్ళి తమ జీవితాల్ని సర్వనాశనం చేసుకుంటున్నారండి. కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, మనకి కడదాకా ఉండేది భార్య, భర్త, వీళ్ళిద్దరేనండి. ఇక ఎవ్వరూ కూడా మనకు జీవితాంతం ఉండరండి. తల్లిదండ్రులైనా, అమ్మాయి తల్లిదండ్రులైనా, అబ్బాయి తల్లిదండ్రులైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెలైనా, కడుపును పుట్టిన పిల్లలైనా సరే. కాబట్టి వీరిని ఒకరి ఒకరు అర్థం చేసుకొని జీవితాంతం కూడా హ్యాపీగా ఉండాలి. అనవసరంగా అక్రమ సంబంధాలు పెట్టుకొని పిల్లల్ని బలి చేయకండి. ఇప్పుడు అలా తన సుఖ సంతోషాల కోసం పిల్లల్ని బలి చేసి అనాథలను చేసినటువంటి అటువంటి ఆడవాళ్ళని ఏ జంతువుతో పోల్చాలో మీరే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.